హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ ఫార్టీ సెవెన్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఆ వీడియోలో జరిగే ప్రతి సంఘటన కానీ ఏదైనా కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
వరి కోయడానికి మిషన్ వత్తానన్నది కదా, పోదాం పాయే.
నువ్వు పోవయ్యా, నేను దొరింటి కాడ పనిచేసి తొందరనే అత్త.
గదే మరి జల్దిరా, సరేనా? నేను పోతానా.
ఆ అత్త అత్త గాని నువ్వు ఈ అవ్వ టకటక పనిచేసి వచ్చి పొలం కాడికి పోవాలే. ఆ దొరలేసిండో లేవడో, గింత పొద్దుగాల లేవడు, లేవకుండా మంచిది ఆడ చేసి పెట్టత్త. టకటక ఊడ్దాం. చిత్రాల మనసు నాది చిన్నంగా పోతుంటాము, చూడక పోతుంటాము. ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్ని రా వెన్నెల చూపిస్తాము. ఎల్లొక్కరోజు సల్లకుంటే ఏం కత్తి మంచినే ఉన్నది. దొర ఇంకా లేవలేనట్టున్నాడు కదా, జప జప బోలు దోమి వంట చేస్తా. ఈ బోలు దోముడు దోముతా గాని ఏం టిఫిన్ చేయమంటాడో ఏమో, ఎట్లా ఏం కథ అడిగన్న రావల్లా మరి. ఇంత పొద్దుగాల ఎందుకు లేపుతున్నావు అనుకుంటాడో ఏమో, మరి ఏదో ఒక టిఫిన్ చేసి పోవాలి, నేను పొలం కాడికి ఆడ పనుండే. అడుగుతా ఏమన్నా అనుకోని. దొరా ఓ దొరా, పండుకున్నరా ఓ దొరా?
అయ్యో ఏంది లత గింత పొద్దున వచ్చినావు?
దొరా ఇయ్యల్లా మా పొలం కొత్తుర్రు, అడిగి పోవాలి పనున్నది, అందుకే తొందర వచ్చిన. ఊడ్చినా సల్లినా బోలు కూడా దోమేసినా. మీకు టిఫిన్ ఏం చేయమంటారు?
అయ్యో గింత పొద్దున చేస్తే నేను తింటానా లత?
ఈరోజు ఒక్కరోజు తినుర్రు దొరా, నాకు పనున్నది.
అగో గట్లంటే ఎట్లా? నేను తినేటప్పుడు నువ్వు చేసి పెట్టాలా కానీ గింత పొద్దున చేస్తే నేను ఎప్పుడు తింటా? సల్లారదా?
అబ్బో దొర కోపం వస్తుందా ఏంది? సరే తీ దొరా, మరి మళ్ళా రమ్మంటారా? నాకు కొంచెం పనున్నది, మరి వచ్చే వరకు లేట్ అవుతుంది.
అల్లచ్చుడెందుకు లత, నువ్వు పోతే అటే ముడతావు, కాసేపు ఉండి చేసి పోరాదు.
అయ్యో దొరా ఉందును గాని అక్కడ పొలం కొత్తుర్రు, అందుకే మా ఆయన ఒక్కడే వేండు, అసలే ఆయనకు గుండె నొప్పి ఉన్నది.
అవునా, మీ ఆయన గుండె నొప్పి ఉన్నదా?
అవును దొరా, అందుకే బాధ, ఆయనని ఇష్టపెట్టి ఎటు నమ్మ నేను.
సరే మరి చెయ్యిపో,
ఏం చేయమంటారు దొరా?
రొట్టె చేసి టమాటా కూర వండు.
ఆ సరే దొరా, మీరు ఇక పడుకుంటే పడుకోండి మరి.
ఏ ఇప్పుడు ఏం పడుకోని, ఇక నేను లేచి రెడీ అవుతా గాని.
సరే దొరా మరి.
ఇంత పొద్దున వచ్చింది, తొందర పోతానంటుంది. ఇక నేను ఎప్పుడు ప్లాన్ వెయ్యాలి, ఈమెను ఎప్పుడు పడేసుకోవాలి? రోజు ఒకటైతాంది. ఈరోజు సాయంత్రం రమ్మందం, రమ్మని ఖచ్చితంగా థమ్సప్లా మత్తు మందు కల్పిత్తా. ఎట్లయితే అట్లా ఇక రాత్రి ఇన్నే ఉంచుకుంటా. ఏం చేస్తాందో మరి.
దొరా చపాతి చేసి హాట్ బాక్స్లో పెట్టిన టమాటా కూర వండినా, ఇక మీరు తినిపోర్రి.
అయ్యో లత పెట్టిపోరాదు.
అబ్బ దొర ఏమనుకోకుర్రి, ఇలా కొంచెం పనున్నది, సాయంత్రం తొందర వచ్చి వంట చేస్తలేండి.
సరే ఈరోజు మీ ఇంటికాడ తినిరాకు సరేనా? నేను చికెన్ తెస్తా ఈరోజు, బాగా రండి, చికెన్ చేద్దు ఓకేనా?
అయ్యో దొర, నాకెందుకు దొరా?
నువ్వు రా లత, గంతే. ఎప్పుడు మా ఇంట్లో తింటనే లేవు, ఏమైతుంది తింటే ఎప్పో? నువ్వే కదా వంట చేసేది.
సరే సరే దొరా, వస్తా సాయంత్రం ఐదింటి వరకు. అప్పటి వరకు తెచ్చిపెట్టండి.
ఆ సరే లత.
సరే దొరా, మరి నేను పోయేస్తా.
ఆ వెళ్ళు వెళ్ళు. ఈరోజు చికెన్ అండిపిచ్చి బగారేసి థమ్సప్ల మత్తు మందు కల్పిస్తా. ఇక్కడనే కడుపు నిండా తినబెట్టి ఇక్కడనే ఉంచుకుంటా. రాత్రి ఆమెతోటి ఆనందంగా గడపచ్చిగా. అబ్బా, సాయంత్రం ఎప్పుడు కావాలి?
ఇంటికేం పోవాలే, తొందర వరి కోసే కాడికి పోతా. పోసిర్రో అయిపోయిందో. నీ అవ్వ ఓ బండన్న అత్తలేదు ఎక్కిపోదామంటే.
నువ్వు రమ్మన్నదే నయమైందిరా, వేరేటోని మాట్లాడితే వాడు రాకపాయే ఎత్తేసే టైంకు. గదేనే ఇక మీది కోస్తే మీ దాంట్లోకే మాదాకు వత్తదని నా బాధ. కోత్తాండు కదా. ఆ కోత్తాండు కోత్తాండు రా, ఇక అయిపోయినట్టే దగ్గర పడ్డట్టే.
ఏమండి అయిందా కోసుడు?
ఆ కోత్తాండు కోత్తాండే, సగం అంత అయింది.
మరి కోసే కాడుండక ఇక్కడే ముచ్చట పెడతాన్నావు, ఏమన్నా ఉంటే అటు కోసి అటు ఎత్తే అలా పోతుంది కదా మిషన్లా.
ఏ ఇప్పటిదాకా ఉన్ననే, ఎండ బాగా కొడుతుందని ఇప్పుడే ఇట్లా వచ్చినా నీళ్ళు తాగిపోదామని.
అవునా, సరే సరే.
అయిపోయిందా ఆడ పని?
అయిపోయిందయ్యా. దూర పాపం గులుగా పట్టే గింత పొద్దుగాల నేను టిఫిన్ తింటానా, గింత పొద్దుగాల ఏ పడుతుంది చల్లారుతుందని గులుగా పట్టే. మరి నాకు పని ఉందని చెప్పి ఆయన టకటక చేసి వచ్చినా.
అయ్యో పాపం.
ఇక సాయంత్రం తొందర రమ్మన్నాడయ్యా. ఆయన నట చికెన్ తినక బాగా రోజులు అవుతుందట, చికెన్ తెత్తా అండి పెడదు తొందర రాలత అన్నాడు.
అయితే ఏదో ప్లాన్ వేసిండు వాడు కానీ. అవునా, అయితే అయితే పోదూతి.
పా మరి కోత్తాండో లేదో చూడాలి పా.
ఆ పాప చికెన్ అంటే వాడేమన్నా ప్లాన్ వేసిండా ఏంది అల్లా కలుపుదామని ఏమన్నా? ఈ బిత్తిరి దానికి ఎంత చెప్పినా అర్థం కాదు. పోకే అంటే ఇనది. ఆ నన్ను అసలు దేక్తనే లేదు. నీ అవ్వ పైసెటుంటే అటే ఉండేటట్టున్నారు కదా ఈ ఆడోళ్ళు. ఏందో ఏమో ఈ లత ఏం చేస్తాందో ఏమో చెప్తేనేమో ఇనది.
అదే మరి టైం చూసినావా కోసుడు స్టార్ట్ చేసినాక?
ఆ చూసిన చూసిన్నే.
అదే మరి కరెక్ట్ చూసుకోవాలి. వాళ్ళు గంట అయితే గంటన్నర అయిందని అంటారు పైసలు దొబ్బటానికి. సరే గాని ఆ కొడలేడుందో గా ఒడ్ల పొంటి కోసి ఇటు వారైపో, అటు మూలకు ఓదు మిషను.
ఆ పోత తీయి, నువ్వు గట్టు నీడకుండి పోయి, ఎండ బాగా చంపుతాంది.
సరే సరే ఉంటా. ఈ అవ్వ ఎండలు ముదిరనే ముదిరే. అబ్బాయి ఈడ చల్లగా ఉన్నది. రాజు నన్ను చూసి అత్తుండు కదా.
ఏం బేబీ, ఏం సంగతి? మొత్తం పనిపోయినప్పుడు నా మాట దేక్తలేవు, నన్ను దేక్తలేవు.
అయ్యో రాజు, నువ్వు నన్ను దేక్తావా? నువ్వు జున్నును నీ పెళ్ళాన్ని దేక వరకే ఆళ్ళైతాంది.
అవునా, గదే గదే గాని ఎవలేం చేస్తారో మస్తు కనబడుతుంది.
అవును, మీ జున్ను లేదా కనబడతలేదు.
ఆమె వేయింది కదా వాళ్ళ ఊరికి.
అయ్యో పాపం, నువ్వు కూడా ఓపోయినావు ఆమెతోటి.
ఈ దవడలు దగ్గరకు ఒత్తుతా లతమ్మ, నువ్వేదో బాగా అదైతన్నావు.
అయ్యో నిజాలు మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది గాని.
సరే గాని ఏమంటాండు మీ దొర?
ఆ దొర అంటావు బాగా అవుతుంది నీకు.
అరే నువ్వు ఆడ పని చేస్తున్నావు కాబట్టి మీ దొర అని అంటానా. పోకు అని చెప్తే ఇంటలేవు కదా. నీకేదో రోజు గట్టిగా సురుకు అంటుతుంది కానీ ఆ సురుకు అంటిన రోజు నీకు అప్పుడు నేను గుర్తుకొత్తా బేబీ, ఇప్పుడు గుర్తుకు రాను.
నాకు నువ్వుండంగా నాకేమైతుంది రాజు? నేనేం చేసినా తప్పు చెయ్యా, అది నీకు కూడా తెలుసు. నాకేమన్నా అయిందంటే ముందుండేది నువ్వే కదా.
అబ్బో, గా ఆలోచన కూడా ఉందా నీకు?
నీ లెక్క నేను గట్ల మర్చిపోను రాజు.
అవు అవు, మర్చిపోందే నన్ను మొత్తం దగ్గరికి రానియలేదు కదా నువ్వు.
ఏ గట్ల మాట్లాడకు రాజు. ఆ మనం ఏం మాట్లాడుకున్నాం, మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు?
అవన్నీ కాదు కానీ లత, ప్లీజ్ లత, నువ్వు ఆ దొర దగ్గరికి పోకు ప్లీజ్. నీకు ఏది కావాలన్నా నేను ఇస్తా, అన్ని తీర్లా నిన్ను చూసుకుంటా నేను.
అయ్యో రాజు, నేనేం చేయడానికి పోతలేను, అక్కడ పనే కదా చేసేది. నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? నాకేమన్నా తేడా అనిపిస్తే నేనే బంద్ చేస్తా, సరేనా? నీ మీద ఒట్టేసి చెప్తున్నా కదా, నమ్మవా నన్ను?
ఏమో లత, నాకైతే పిచ్చిలేత్తాంది. నువ్వు అటు పోయినప్పటి నాకు ఏదో టెన్షన్ దడదడా అవుతుంది.
నువ్వు గట్ల టెన్షన్ పడే నన్ను గిట్ల టెన్షన్ పెడుతున్నావు, కానీ అట్లాంటి టెన్షన్స్ ఏం పడకు, సరేనా?
సరే సరే తి.
అయ్యో రాజు, ఏంది గట్ల చేస్తావు?
ఏమో లత, నీ మీదున్న ప్రేమ ఎప్పటికీ యావదు నాకు. నువ్వేమో నేను చెప్పింది వింటలేవు. నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో అని భయం అవుతుంది.
నేనెందుకు దూరం అయితే రాజు, నువ్వు భలే మాట్లాడతావు.
నీకు నేనంటే ఇష్టమేనా లత?
అయ్యో ఎందుకు ఇష్టం లేదు రాజు, ఇష్టమే కదా. మనకి ఇష్టమయ్యే మనము అన్ని తీర్ల కలిసి ఉన్నాం, చేసినాం. ఆ ఇప్పుడు నీది నువ్వు చూసుకుంటున్నావు, నాది నేను చూసుకుంటున్నా.
అని మర్చిపోలేం కదా లత.
అయ్యో నువ్వు ఎక్కువసేపు నాకు ఇక్కడ మాట్లాడకు, మళ్ళీ మా ఆయన చూస్తే మళ్ళీ మనకేదో ఉందని అనుకుంటాడు. నువ్వు సప్పుడేకా.
పోతా కానీ లత, నువ్వు అటు పనికి బంద్ చేయవా?
నీకు చెప్పిన కదా, ఏమన్నా తేడా అనిపిస్తే ఖచ్చితంగా బంద్ చేస్తా అని.
సరే సరేలే.
నువ్వేం పిచ్చి పిచ్చి కాకు నా గురించి.
నువ్వు ఎక్కడ ఎవలకు దగ్గర అవుతావో అని నాకు భయం అవుతుంది లత.
అదేం లేదు రాజు, నేనేం అట్లా కాను, సరేనా? నువ్వు పిచ్చి పిచ్చి కాకు.
సరే, ఇయ్యాల వాడు చికెన్ తెత్తా అన్నాడేమో, నువ్వేం తినకు సరేనా?
ఆ ఏం తినగాని.
సరే నేను పోతాన్నా మరి, ఫోన్ చెయ్యి ఏమన్నా తేడా వస్తే.
చేస్తా చేస్తా. అబ్బో ఇలా అన్నీ తినమన్నాడంటే రాజు నన్ను పొట్టు పొట్టు తిడతాడు, చెప్పకుండా ఉన్నదే బెటర్.
నేను మళ్ళత్తనే.
ఏడికి పోయి మునుగుతావు మళ్ళా? జరా నిన్న రాత్రి అంతా బాగా గాలి పెట్టింది. గా చింత చెట్టు కింద చింతకాయ రాలవచ్చు, ఏరకరా పోలేవు, ఇంత సార్ కన్నా అవుతుంది.
అరే నేను బయట పోతా అన్నప్పుడల్లా నాకు పని చెప్తావేందే? నువ్వు పోయి ఏరకరాపో, అట్టుగానే ఉంటాన్నావు కదా.
నాకు పనున్నదయ్యా.
నీకేం పని ఉంటది? ముచ్చట్లకు మూతులు చాపుకుంటూ ఉంటావు, నీకేం పని ఉండదు.
అయ్యో మరి ఇంత ఎగిర్తానా, నువ్వేమిటి కురుకుతున్నావు?
ఏ ఎటు పోతేనే గడ కూసుంటా జరసేపు.
ఏడ కూసుంటావు ఎప్పు, ఎవ్వరు లేనే లేకపాయే. ఎందుకు బయటకు పోడుగా, చింతకాయలన్నీ ఏరకరా పోవయ్యా, ఇద్దరం కలిసి కొడదాం. బాగా పడ్డట్టున్నది, రాత్రి బాగా గాలొచ్చింది.
అయ్యో రామా, నేను ఏడి పోతా అన్న నాకు పని చెప్పుతావు.
ఏడి పోతావు ఎప్పు నువ్వు అసలు నాకు ఫస్ట్.
ఏ ఏడి వంతి ఏ నీ పోవుడు మూనుగా నన్ను మనశ్శాంతి ఉండనియ్యవు.
నువ్వు ఏడి పోవు, మళ్ళగా పోసి దగ్గరికి పోయే ముచ్చట పెడతావు.
ఆ పోసి దగ్గరికి పోయి ముచ్చట పెడతా, నాకు వచ్చింది గాశారం అని ఇక దాని దగ్గరికి పోతా నేను.
ఏమో ఈ మధ్యలో జాంకాయల వంకలు పెట్టుకొని బాగా పోతున్నామట అందరంటారు, మరి ఏం సంగతో ఏమో. నాకేమైనా తేడా రావాలే నీ సంగతి ఉంటదిగా.
ఏవతే అన్నది ఎవడేవాడు అన్నాడు, నేనెందుకు పోతానే నీ అవ్వ?
ఏమో ఆ బద్మాష్ పోషది దాని మొగన్నే చంపింది. ఆ ఆడు చెప్పినట్టు ఇంటలేడని దాని మొగన్నే చంపుకున్నది అది. నువ్వు దాని ఇంటికెళ్ళి పోకు, అర్థమవుతుందా?
ఏంది?
అవు మరి వాడు ఊకే తాగొచ్చి లొల్లి పెడతాండు, పని చేత్తలేడని అన్నంలా ఏదో కలిపింది ఇచ్చింది, ఆయనతో వాడు చచ్చిండు. ఇక మంచిగా బర్రె బర్రె అవుతుంది, ఒకతే వండుకుంటా కమ్మగా తినుకుంటూ ఉంటుంది. దానికి అంటు సారీ అంటు లేదాయే సొంటు లేదాయే. ఇక మీ అసొంటు మొగోళ్ళను బక్ర చేద్దామని చూస్తుందయ్యా, జరాటు పోకు లంగబొడ్డది.
ఏందే మళ్ళీ నువ్వు చెప్పేది నిజం చెప్తానవా అబద్ధం చెప్తానవే?
ఏ నాకెడ పని లేదా అనయ్యా, నేను అబద్ధం చెప్పడానికి నిజమే చెప్పుతాన్నా.
అయితవైతే నేనేడ పోతా గటెందుకు పోతా గాని.
ఆ సంచి పట్టుకత్త ఇద్దరం పోయి ఏరకద్దాంపా.
తేపో తేపో నీ చింతపండు మూనుగా చింతపండు తెచ్చేదాకా నీకు నిద్ర పట్టది, తినేటట్లేవు పో.
ఉండు ఉండు ఇప్పుడే తెత్తా.
తేపోయే. ఇదేంది మా మళ్ళీ అన్నట్టు నిజమేనా ఏంది? పోషి నిజంగానే దాని మొగని చంపిందా? ఓర్ని అవ్వా, ఆయనతో నేను పోతే నన్నేదో చేసేటట్టే ఉన్నది అది. అందుకే దాని మాటలన్నీ చిత్రంగా ఉన్నాయి. అబ్బో అది నన్ను నేను ఒప్పుకోకపోతే చంపినా చంపుతుంది. దాంతో రాశాంగం వచ్చింది ఏంది మనకు?
ఈ లత ఇంకా వస్తలేదు, టైం అవుతుంది. నేను చికెన్ తీసుకొచ్చి ఆడబెట్టిన, థమ్స్అప్లో కూడా మత్తు మంది రెడీ చేసి పెట్టినా, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చూస్తాన్నా. నేను కూడా బీర్ తెచ్చుకున్నా. నీ అవ్వ ముక్క తినుకుంటా సుక్కేసుకొని పక్కకు అందమైన ఆమెను పెట్టుకుంటే ఏమన్నుంటుందా మజా? రాని రాని ఇవాళ ఎట్లయినా చేసి ఆమెను ఓనియ్య నేను కానీ.
ఏం చేస్తాండో ఏమో ఈ దొర, చికెన్ తెచ్చిండో టకటక అండి పోవాలే, తినేదాకా వదిలిపెట్టడు. అయ్యో దొర అట్టిగానే కూర్చున్నారా?
అవును లత, ఆకలి బాగా అవుతుంది. చికెన్ తీసుకొచ్చినా అక్కడ పెట్టినా, తొందర వంట అయిపో లత, తినేద్దాం.
సరే దొర, ఎంతసేపు చేస్తా గానీ బగారేయమంటారా?
ఆ బగారేసి చికెన్ కర్రీ మంచిగా అండు, సరేనా? నువ్వు కూడా ఇక్కడనే తినాలి.
సరే సరే తింటా దొరా, తొందర వేసేస్తా, ఒక్క ఇరవై నిమిషాలు అర్ధగంట దొరా.
ఓకే లత, వెళ్ళు. తొందర ఎయ్యి లత.
నాకు పానం ఆగుతలేదు, నిన్ను నా స్వయం చేసుకోవాలి నేను.
దొరా అయిపోయింది, చేసేసిన.
సరే లత, అక్కడికి తీసుకురా, హాల్లో కూర్చొని తిందాం.
ఎందుకు దొరా, డైనింగ్ టేబుల్ మీద కద్దా?
వద్దు వద్దు లత, కింద కూర్చొని తింటేనే మంచిగా ఉంటుంది. అక్కడ కింద అన్ని పెట్టేస్తే నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, డ్రెస్ ఇప్పేసి.
సరే సరే దొరా. ఈ అవ్వ డైనింగ్ టేబుల్ మీద తినక కింద కూర్చొని ఏం తినుడు, అట్లనే ఇష్టం కావచ్చు. ఇక కింద అన్ని పెడతా మరి. దొరా వస్తుర్రా, అన్ని ఇక్కడ పెట్టేసిన.
వస్తున్నా వస్తున్నా లత, ఫ్రిడ్జ్లా ఒక బీరున్ను థమ్స్అప్ ఉంటుంది, తీసుకురాపో.
అయ్యో థమ్స్అప్ ఎందుకు దొరా?
బీరు నాకు, థమ్స్అప్ నీకు, తీసుకురాపో లత.
సరే సరే దొరా, తీసుకొస్తా.
పోవే పో, అల్లా కలిపి పెట్టిన నువ్వు దాగి ఇయ్యల నా వశం అయిపోవాలి. కూర్చో లత. లత, థమ్స్అప్ పోసుకో, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
పోసుకుంటా దొరా, మీకు అన్నం వద్దా?
ఇప్పుడే వద్దు లత, నేను బీర్ తాగేసినాక తింటా, ముక్క తినుకుంటా తాగుతా లత.
సరే సరే దొరా, పోసుకుంటా థమ్స్అప్ అని.
పోసుకోవే పోసుకో, నాకు కావాల్సింది కూడా అదే. తినుకుంటా తాగు లత, మంచిగా ఉంటుంది.
సరే దొరా, ఎట్లున్నది కూరలు, బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి లత, నీ చేతి వంట అంటేనే నాకు ఫుల్ ఇష్టం. కిరాకి చేసినావు పో చికెను. తీసుకో థమ్స్అప్ తీసుకో. తాగవే తాగు, నాకు ఈ బీరెక్కాలే, నీకు థమ్స్అప్ ఎక్కాలే.
అబ్బా ఎంత బాగుందో దొరా, ఇది దావుకుంటా తింటా అంటే.
ఆ తాగు తాగు.
అయ్యో దొరా, అంతా నిద్ర వచ్చినట్టు అవుతుంది కదా.
అవునా, ఎందుకట్లయితుంది?
ఏమో దొరా, మీరు అన్నం పెట్టుకోరా?
నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా గాని. అబ్బా నీకు మత్తెక్కుతాంది, మెల్లగా ఎక్కాలి ఎక్కాలి. అబ్బా పడిపోయింది కదా, మెల్లగా బెడ్రూమ్లోకి తీసుకుపోదాం ఇక. తిన్నాకున్నా కూడా తిన్నంత విలువైతుంది. ఈరోజు నీతోటి ఆనందంగా గడిపేస్తానే, ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నానే ఈ ఛాన్స్ గురించి. నీ అందం నాకు సొంతమైతే అంతకన్నా అదృష్టం ఏముందే. పూర్తిగా మత్తులోకి దిగినవు. ఇయ్యవా, ఈరోజంతా నీతోటే గడపాలే. ఎంత ముద్దుగున్నవే. ఇలాంటి అందగత్తే నాకు పెళ్ళంగుంటే నా అంత అదృష్టవంతుడే ఉండడు. గా బెడ్రూమ్లో కోదాం, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. నిద్రలో కూడా ఎంత ముద్దుగున్నవే. డోర్లన్నీ పెట్టేసి లాక్ చేసేస్తా, మీరు రాలేదని వాళ్ళు ఎవరు వచ్చినా కూడా తీయలేరు. అయ్యో గింత రాత్రి అయితాంది, ఇలా ఇంకా రాకపాయే. అదైతాంది టైము, ఏం చేస్తాంది రాకుండా?
ఫోన్ అన్న తీసుకపోకపాయే, మరి పొయ్యన్నత్తా దొరింటికి.
ఆగో రాజు, ఎటు పోయొత్తావు? ఏ నేనేడ పోతాననే, గ గ్రామ పంచాయతీ కాడ కూసున్నా ఇప్పటిదాకా వేరే పని మీద. రేపు మీటింగ్ ఉన్నది, గదిని గురించే మాట్లాడినాం. ఇక ఇంటికి పోతాననే, నువ్వెటు పోతున్నవే ఇప్పుడు?
ఏమో రాలత ఎప్పుడైనా ఏడిటి వరకన్నా వచ్చేది, ఇంకా రాత్తలేదు. మరి ఏం చేత్తాందని పోయి అత్తాను పోతున్నా.
ఏందే, టైం పది దగ్గర అయితాంది, ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు రా, గందుకే పోతానా.
ఇంతసేపు ఏం చేస్తాందే, ఫోన్ చేయకపోయినావు?
ఫోన్ పాడుగాను, ఇయ్యల్లా ఇంట్లోనే వారేసిపోయిందిరా, ఇక పోతానా నేనే.
అయ్యో అవునా, నేను కూడా అత్తపాయే, ఒక్కొనివేం పోతావు?
పారా పొయ్యొద్దాం.
ఇవరిదాకా ఏం చేస్తాంది, వాడు ఏం చేసిండో ఏమో నా లతను. అయ్యో రామా. ఇంతందం నాకు దక్కే రోజు ఈ రోజే. ఇంత ముద్దుగున్నవే, నీకు ఆ మత్త అస్సలే దిగది. పది గంటల దాకా, ఆ పది గంటల లోపు నేను నీతో ఎంజాయ్ చేయొచ్చు. లత, నువ్వు నా భార్య అయితే ఎంత మంచిగా చూసుకుందునే. ఇలాంటి పెళ్ళమన్న లేకపాయే నాకు. ఇక నువ్వే నా భార్యగా రావాలి లత.
సో దోస్తులు, చూసిర్రా వీడియో? దొర అనుకున్న పని అయితదా, లేకపోతే అంతలోపే రాజు ఉన్ను వాళ్ళ భర్త అక్కడికి ఏర్తరా, లతకు మెలకు వస్తదా రాదా, అసలు ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో పార్ట్ పెద్దగా వస్తదన్నమాట. మీరు తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి కనీసం two thousand five hundred likes అన్న దాటితే ఆ వీడియో అనేది లెంతీగా వస్తుంది.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాత వీడియో కోసం మాత్రం ఖచ్చితంగా లైకులు కొట్టుర్రి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.